హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంటి నిర్మాణం కోసం మనం ఈ వీడియోలో అగ్రిమెంట్ ఎలా రాసుకోవాలి అన్న విషయాన్ని అయితే పూర్తిగా మనం తెలుసుకుందాం. అగ్రిమెంట్ ఎందుకంటే మీ యొక్క మేస్త్రితో మీకు ఎలాంటి గొడవలు లేకుండా ఉండటానికి ఈ అగ్రిమెంట్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పెద్దవారి సమక్షంలో ఈ అగ్రిమెంట్ అనేది మనం రాసుకోవాలి. ఇల్లు అనేది మనం ఒక్కసారే నిర్మించుకుంటాం కదా, దానికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించాలి. అయితే అందులో ఈ అగ్రిమెంట్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర. అయితే ఈ అగ్రిమెంట్ సంబంధించి మూడు విధాలుగా ఉంటుంది. ముందుగా డోర్ లాక్, మొత్తం డోర్ లాక్ అనేది ఒక పద్ధతి, అంటే మొత్తం ఇంజనీర్దే భారం అనేది ఉంటుంది. సెకండ్ వచ్చేసి సిమెంట్. సిమెంట్ పని అంటే ఇసుక, కంకర్, సిమెంట్, స్టీల్ ఇవన్నీ మీరు మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి లేబర్, ఓన్లీ తాపి పని మాత్రమే ఉంటుంది. ఇంటి వాళ్ళే మెటీరియల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మూడిట్లో మనం ఏదో ఒకదాన్ని ఎంచుకొని దానికి సంబంధించి మనం డబ్బులు అనేవి మాట్లాడుకొని ఇంజనీర్కి మనం చెప్పినట్లు అయితే పని అనేది వాళ్ళు ప్రారంభిస్తారు. అగ్రిమెంట్స్తో ఈ మూడు పద్ధతులను మీరు తెలుసుకొని ఏదో ఒక పద్ధతిని ఎంచుకొని దానికి సంబంధించి మీరు అగ్రిమెంట్లో రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.